ప్రార్థన. ప్రేమగల దేవ మహాపరిశుద్ధుడానికి వందనాలు. చదవబడినటువంటి లేఖనాలలో నుండి కొన్ని విషయాలు. దేవా, ఈరోజు నీ సన్నిధానానికి ఆదివార పునరుద్ధాన దినానికి వచ్చిన ఈ నీ పరిశుద్ధులందరితో మాతోను మీరు మాట్లాడు ప్రభా. మేము మాట్లాడితేనే మేము బ్రతుకుతాం. మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ నీ నోట నుండి వచ్చే ప్రతి మాట వల్ల బ్రతుకుతున్నాం. కనుక మమ్మల్ని బ్రతికించడానికి మేము మాట్లాడు ప్రభా. మమ్మల్ని బాగుగా కడుగు నాయన. పరిశుద్ధమైన నీ శరీరమును రక్తమును తీసుకునే యోగ్యత భాగ్యాన్ని నాకు మాకు దయచేయండి. మీరే మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ నిర్గమకాండం 34:1 దేవుడు మరలా ఏమంటున్నారండి దైవజనుడైన మోషేతో? మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము. నీవు పగులగొట్టిన మొదటి పలకల మీదనున్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసేదను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి పలకలు ఎందుకు పగలగొట్టేశారు మోషే అంటే, వినండి, ఆయన ఎవరు? మోషే గారు సినాయి కొండ దిగుచుండగా శబ్దం వినిపించింది. ఈ శబ్దాన్ని విని యెహోషువ అంటారు, అయ్యా ఏది యుద్ధధ్వనిలా ఉంది? కాదు బాబు, అది యుద్ధధ్వని కాదు, జయధ్వని కాదు, అపజయధ్వని కాదు, కానీ సంగీత ధ్వని వినిపిస్తుంది అని చెప్పేసరికి తీరా వీళ్ళు కింద కొండ దిగి కిందకు వచ్చేసరికి ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా బంగారపు దూడను తయారు చేసి పూజ చేస్తున్నారు దేవుని విడిచి. డప్పులు, డోళ్ళు, ఓ పెద్ద పెద్ద డ్యాన్సులు, కేకలు వేసి. అది చూసినటువంటి మోషే హృదయం బాధతో కోప్పడింది. ఏం చేశారట చదవండి, 32వ అధ్యాయము 16 నుండి సుమారుగా 20 వరకు చదివితే మనకు అర్థం. ఆ పలకలు దేవుడు చేసినవి, ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత దేవునిచ్చే వ్రాత. ఆ ప్రజలు పెద్ద కేకలు వేయిచుండగా యెహోషువ ఆ ధ్వని విని పాలెములో యుద్ధధ్వని అని మోషేతో అనగా, అతడు అది జయధ్వని కాదు, అపజయధ్వని కాదు, సంగీత ధ్వని నాకు వినబడుచున్నదనెను. అతడు పాలెమునకు సమీపింపగా ఆ దూడను వారు నాట్యమాడుటను చూచెను. అందుకు మోషే కోపము మండెను. అతడు కొండ దిగువన తన చేతులలో నుండి ఆ పలకలను పడవేసి వాటిని పగులగొట్టెను. మరియు అతడు వారు చేసిన ఆ దూడను తీసుకొని అగ్నితో కాల్చి పొడి చేసి నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలుల చేత దానిని త్రాగించెను. ఆ విధంగా కోపంతో దేవుడు రాసిన, దేవుడు చెక్కిన పలకల్ని విరగొట్టి పడేశాడు. ఎవరు? దైవజనుడైనటువంటి మోషే. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడేమో ఇశ్రాయేలీయులకు ఏం కావాలి? రాతి పలకలు కావాలి, వ్రాత కూడా కావాలి. అందుకని మోషే, నువ్వు ఎరగొట్టేసినటువంటి పలకలకు బదులుగా మరి రెండు పలకలు చెక్కి తీసుకురా. వింటున్నారా ఈ మాట జ్యోతమ్మ? రెండు పలకలు మళ్ళీ తీసుకురా అంటే బాగా వినండి. సీనాయి కొండ మీద రెండు రాతి పలకలు దేవుడే చెక్కాడు, దేవుడే రాశారు. కానీ ఇప్పుడు మోషేకు తీసుకురమ్మన్న పలకలు మాత్రము మోసే నువ్వే చెక్కు. ఏం తేవాలి ఇప్పుడు? మోసే నువ్వే రెండు పలకలు చెక్కి నేను తీసుకొస్తే దాని మీద నేను రాస్తాను అంటున్నాడు. ఎక్కడ గమనించారా ప్రియులారా? ఈ సందర్భము మనకు ఏ విషయాన్ని జ్ఞాపకం చేస్తుందో తెలుసా? జాగ్రత్తగా వినండి. ఈ ఒక్క అంశం వింటే చాలు, మీరెందుకు దైవ సన్నిధికి రావాలో మీకు అర్థం అవుతుంది. మధ్యలో వెళ్ళిపోతే మరి మీరు దాన్ని గ్రహించలేరు. ఇది దేన్ని? మొదటి పలకలేమో పగిలిపోయింది, పడేశాడు, ఇరిగిపోయి కోపంతోనే. కానీ దేవుడు ఏమన్నాడు మళ్ళీ? నువ్వు పగలగొట్టిన రాతి పలకలు లాంటివి రెండు నువ్వే చెక్కి తీసుకురా. ఇప్పుడు ముందు పలకలు ఎవరు చెక్కారండి? దేవుడు. చివరాత ఎవరిది? ఆయనది. ఇప్పుడు రెండో పలకలు తయారు చేశారు కదా, దాని బదులుగా ఎవరు తేవాలి చెక్కి? మోషే తేవాలి. రాసేది ఎవరు? దేవుడు. ఎక్కడా? సీనాయి కొండ మీద, హోరేబు కొండ అన్న సీనాయి కొండ ఒకటి. అక్కడికి తీసుకురా. అక్కడికి తీసుకురావడానికి సిద్ధపడు నువ్వు, చిత్తం అన్నాడంతే. ప్రియులారా, పగిలిన ఈ రాతి పలకలు దేనికి మనకు జ్ఞాపకం చేస్తుందంటే, నిజానికి చెప్పాలనుకుంటే భూమి మీద దేవుడు మానవుని సృజిస్తే మానవ జాతికి మూల పురుషుడైన ఆదాము అవ్వలు ఏమయ్యారో తెలుసా? వాళ్ళ హృదయాల మీద దేవుడు చేవ్రాత, దేవుని యొక్క ధర్మ విధులు అన్నీ కూడా ఆదాము అవ్వల హృదయం మీద రాశాడు. రాస్తే వాళ్ళు ఏం చేశారంటే పాపము చేసి వాళ్ళ హృదయ పలకాలు ఏమైందంటే పగిలిపోయాయి అంతే. అర్థమైందండి? పగిలిపోయింది. పగిలిపోయినటువంటి మానవుని యొక్క హృదయ పలకం, ఆ హృదయ పలకం మీద దేవుని ధర్మ విధులన్నీ రాయబడి ఉంది. అది పగిలిపోయిన తర్వాత ఎలా బ్రతకాలో, ఏది నిజమో ఏది సత్యమో క్లారిటీగా లేకుండా వారు దేవునికి దూరం అయిపోయారు. దూరమైపోయినటువంటి మానవ జాతిని, పాపములో పడిపోయి హృదయ పలకం విరిగిపోయిన మానవ జాతిని తిరిగి దేవుడు ఉద్ధరించి ఏం చేశాడంటే పరిశుద్ధాత్మ ద్వారా మానవ జాతిని పాపాన్ని ఒప్పింపజేసి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ త్యాగము, యేసు రక్తము ద్వారా పగిలిన ఈ హృదయాలను ఏం చేశాడని మళ్ళీ బాగు చేశాడు, చక్కగా చెక్కాడు. హల్లెలూయా. నూతన పలకలుగా తయారైంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనము ఈ నూతన పలకలను పట్టుకొని మోసేలాగా ఎక్కడికి ఎక్కాలి మనం? ఇప్పుడు సీనాయి కొండ ఎక్కాలి. సీనాయి కొండ మీదకి ఎక్కిన తరువాత దేవుడు తన చేవ్రాతతో మన హృదయ పలకముల మీద రాస్తాడన్నమాట. హల్లెలూయా. గమనించండి, ఇదేటండి ఆదాము హృదయ పలకం పగిలిపోవడం ఏంటి? అదేటంటే ఆ విషయాన్ని మనకు అర్థం అవ్వడానికే అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనములో చెబుతున్నాడు,
అట్టి వారి మనస్సాక్షి
అట్టివారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగాను వారి తలంపులు
సాక్ష్యమిచ్చుచుండగా వారి తలంపులు ఒకదాని మీద ఒకటి
ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచూ లేక తప్పు లేదని
తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగా ధర్మశాస్త్ర సారము తమ హృదయములందు
చెప్పుచుండగాను ధర్మశాస్త్ర సారము తమ హృదయములయందు వ్రాయబడినట్లు చూపుచున్నారు కాదా?
రాయబడినట్టు.
హల్లెలూయా. ఈ రోమాపత్రిక 2:15లో చదివాం కదా. ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి దేవుణ్ణి ఎరగని అన్యజనులు, ప్రకృతి సంబంధికులు కూడా తమ జీవిత కాలములో యేసుక్రీస్తును గూర్చిన సువార్త వినలేదనుకో, వినకుండానే చచ్చిపోయారనుకో, వారు ఎక్కడికి వస్తారు? పరలోకం వెళ్తారా, నరకం పోతారా? ఏంటంటే దేవుడు ఎలా లెక్క అడుగుతారు? తమ బ్రతుకు కాలములో సువార్త వినకుండానే చచ్చిపోయిన వారిని దేవుడు ఎలా లెక్క అడుగుతాడు?
అనంటే, ఇదిగో తమ మనస్సాక్షి మీద దేవుడు ఆదాముకి ముందుగానే ధర్మవిధిని రాశారు. కాబట్టి మానవుడైతే పతనమైపోయి చచ్చిపోయాడు. కానీ ఒకవేళ పగిలిన ఆ రాతి, అంటే ఈ హృదయం పగిలిపోయినా దేవుని వ్రాత మాత్రము చెరిగిపోలేదు. కాస్త ముక్కలు ముక్కలుగానైనా అక్కడక్కడ రాసింది. కాబట్టే మానవుడు దొంగతనం అంటారు తప్పు కదా అనుకుంటాడు. యేసయ్య నమ్ముకొని అవసరం లేదు. వాడు ఏమంటాడండి? దేవుడు యేసయ్య నమ్మని వాళ్ళు కూడా, అరే వ్యభిచారం తప్పు కదరా, అరే ధర్మం చేయాలి కదరా, ఎలా వస్తుంది? ఆల్రెడీ ఆదాముకి రాసిన ధర్మవిధి కాస్త ఒక పలక ఉందండి, పలకలు ఇరిగిపోయాయి, కానీ చేవ్రాత విరగదు కదా, అక్కడక్కడ ముక్కలైనా కనబడదు. అందుకే మన చుట్టూ ఉన్నటువంటి యేసుని ఎరగని అన్యజనులు కూడా అప్పుడప్పుడు ఆ నీతి మాటలు, నీతి వాక్యాలు పలుకుతుంటారు. వారు తమ బ్రతుకులో సువార్త వినలేదనుకో, కనీసం తన మనస్సాక్షిని బట్టి అయినా కాస్త ధర్మంగా బ్రతికితే ఆ ధర్మమును బట్టి అయినా దేవుడు తనకు రక్షించే అవకాశము ఒకవేళ పరదేశంలో ఇచ్చే అవకాశము ఉండొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందండి? అయితే ఇప్పుడు వాళ్ళ కోసం అయితే ఇక్కడ చెప్పబడలేదు, మన కోసం చెప్తున్నాను. ఏంటంటే, పగిలిన రాతి పలకలకు బదులుగా మోషే నీవే రెండు పలకలు తయారు చేసి తీసుకురా. అంటే మోషే రాతి పలకలను సిద్ధం చేసినట్లుగా విశ్వాసి కూడా హృదయ పలకాన్ని సిద్ధం చేయాలి. సిద్ధం చేయాలట. సిద్ధం చేసి ఎక్కడ తీసుకురావాలి బాబు? పేతురు, అమ్మ అన్నమన్నమ్మ గారు, ఆశాజ్యోతమ్మ లేపండి. ఎక్కడ తీసుకెళ్ళాలట? పలకలు ఎక్కడ తీసుకెళ్ళాలండి మోషే? సీనాయి కొండ మీదకే కదా తీసుకెళ్ళాలి. ఆ పలకలు ప్రియులారా గమనించండి, ఎవరు తీసుకెళ్ళాలంటే మోషేయే చెక్కి తీసుకెళ్ళాలి. తీసుకెళ్తే ఎవరు రాస్తారు అప్పుడు? దేవుడు రాస్తాడు. అర్థమైందమ్మా? అర్థమైందా? ఎరగొట్టిన పలకలకు బదులుగా రెండు పలకలు తయారు చేయమన్నాడు కదా దేవుడు. కుమారి వింటున్నావా? ఇప్పుడు పలకలు దేవుడు తయారు చేయాలా, మోషే తయారు చేయాలా? తయారు చేసి ఎక్కడ తీసుకురమ్మన్నాడు? కొండ మీదకి. సిద్ధపడమన్నాడు. మళ్ళీ సిద్ధపడు ముందుగానే తీసుకొచ్చి అప్పుడు నేను రాస్తానన్నాడు. ఇప్పుడు ఆదాము అవ్వల యొక్క హృదయం, మానవజాతి హృదయం ఏమైంది? రాతి హృదయం అనే పలకలు పగిలిపోయింది. తిరిగి దేవుడు మనల్ని ఏం చేశాడండి? పరిశుద్ధాత్మ దేవుని ద్వారా, యేసు రక్తము ద్వారా మనల్ని బాగు చేశాడు. బాగు చేసిన తర్వాత సిద్ధపరచబడ్డాం. ఇప్పుడు ఈ రాతి పలకలు ఎక్కడ తీసుకెళ్ళాలి మనము? సీనాయి కొండ మీదకి. సీనాయి కొండ మీదకి తీసుకెళ్తే ఆయన ఏం చేస్తాడు? దాని మీద తన చేవ్రాతతో రాస్తాడు. అవునా?
అవునా కాదా? ఎస్ ప్రిల్లారా, నేను చిన్నప్పుడు బడికి వెళ్ళినప్పుడు మా అమ్మ అప్పుడు ఎంతో 10 పైసలు ఎంతో పలక 10 పైసలు అంటే ఆలోచించండి మీరు. అప్పుడు అట్టతో కాదు కానీ మట్టితో చేసిన పలకలు ఉండేవి. ఇప్పుడు ఉందో లేదో తెలియదు కానీ చాలా బాగుండేవి శుద్ధ ముక్కలు. ఆ పలక పట్టుకొని చిన్న నెక్కర వేసుకొని మన బడి ఇక్కడే వెళ్ళేవాడిని అనమాట. మరి టీచర్లు చెప్పేవారు. ఫస్ట్ నేను నేర్చుకున్న ఆలే ఏబిసిడీలు ఏం లేదు అప్పుడు. ఆ ఒకటి ఇచ్చారు టీచర్. చిన్నప్పుడు బాగా గుర్తు లేదు కానీ ఎవరైనా అదే కదా ఇస్తారు అది కనుక ఆ అని సార్ రాస్తే దాంతో ఇలా దిద్దుతున్నాను. అయినా నా మొదటి గురువు బహుశా నాకైతే గుర్తులేదు, అమ్మో నాన్నో చిన్నాన్నో ఎవరో ఉండొచ్చు, దగ్గర వాళ్ళు కదా ముందు నేర్పుతారు. పలక తీసుకొని దాని మీద రాస్తే ఇలా దిద్దాలరా అనుకొని చేత్తో చేయి పెట్టి ఇలా దిద్దిస్తారు, పలక మీద దిద్దుతారు. మీరు ఎప్పుడైనా బడికి వెళ్ళారా చదువుకోవడానికి? చిన్నప్పుడు పలక తీసుకెళ్ళారా లేదా? ఎందుకు? పలక తీసుకెళ్తే టీచర్ ఏం చేస్తారు? దాని మీద అక్షరం రాసి దిద్దిస్తారు. అప్పుడు మీరు ఏం చేస్తారు? దాన్ని దిద్దుతూ నేర్చుకుంటారు. అవునా? ఎస్ ఎస్ ప్రిల్లారా, ఇప్పుడు దేవుని సన్నిధి అనేటటువంటి హోరేబు కొండ, ప్రార్థనా కొండకి మనల్ని అందరినీ పిలుస్తున్నాడు. పిలిచేటప్పుడు నువ్వు పలక పట్టుకొని రావాలి ఇక్కడికి. పలక పట్టుకొని వస్తే, సిద్ధపాటు కలిగి పలక పట్టుకొని వస్తే ఆ పలక మీద దేవుడు తన చేవ్రాతితో రాస్తాడట. హల్లెలూయా. అంటే ఇక్కడికి వచ్చే ముందే నువ్వు సిద్ధపడి పలక పట్టుకొని రావాలి. బడికి ఎందుకు వెళ్తావు నువ్వు? పలక లేకుండా వెళ్తావేటి? పలక లేకుండా వెళ్తారండి? పలక పట్టుకొని వెళ్తే టీచర్ నీకేం చేస్తారనుకుంటే శుద్ధముఖ తీసుకొని ఆ పలక మీద రాస్తే అప్పుడు నువ్వేం చేస్తావు? దాన్ని దిద్దుతావు. ఇప్పుడు మోషేకు దేవుడు ఏమంటున్నాడండి? అహరోను గారు వింటున్నారా? బైబిల్లో అహరోను గారు, మా చర్చిలో అహరోను ఉన్నారు, వింటున్నారా? చర్చికి వచ్చినప్పుడు మోషే నువ్వు 2 పలకలు తీసుకురా. పలకలు తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత మనది. మనంతట మనమే, తనంతట తానే విశ్వాసి పలకను తీసుకొచ్చి సిద్ధంగా ఉండాలి. నా దేవుడు ఈరోజు ఈ పలక మీద ఏమి రాస్తాడో అది నేర్చుకుంటానని సిద్ధపడి రావాలట. సిద్ధపడి రావాలి. అలా సిద్ధపడి వచ్చిన వాళ్ళ హృదయాల మీద దేవుడు రాస్తాడు తప్ప పలక లేకుండా బడికి వచ్చేసి టైం అయిపోతుంది. ఎప్పుడు అదే ఏదో ఏంటండి దుంపల బడి అంటారు కదా, దుంపల బడిలో అందరు చూస్తారు, ఇలా రాస్తుంటారు, టైం చూస్తుంటారు, ఇలా రాస్తుంటారు, అయిపోయిందా పప్పు అన్నం, ఎలా రాస్తుంటారు, గుడ్డు ఉడికిందా అన్నట్టు చూస్తారు. ఇక్కడ పలక లేదు, బలపము లేదు. దుంపల బడికి వెళ్ళినట్టుగా చాలామంది ఏం చేస్తారు, పలక ఆయన టీచర్ ఏదో నాకు చెప్తే రాసుకొని నేర్చుకుందామని రారు. పలక లేకుండా వచ్చేసి కూర్చుంటారు, టైం చూస్తారు. ఆ దేవుడేమా మనకెందుకండి? దేవుడేమంటున్నాడు మోషేకు, నువ్వు రాతి పలకలు సిద్ధం చేయమన్నాడు. మళ్ళీ చూడండి, సిద్ధపడి అంటాడు. 34:1 చూడండి, నీవు పగులగొట్టిన మొదటి పలకల మీదనున్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసెదను, ఉదయమునకు నీవు సిద్ధపడి రావాలి సీనాయి కొండకు, దేవుడి సన్నిధికి. నేను రాతి పలక పట్టుకొని, హృదయం అనే పలక పట్టుకుని వెళ్తే ఆయన రాస్తాడు. ఆయన ఏం రాస్తాడో అది నేను రాసుకోవడానికి నా పలక రెడీ చేసుకుంటాను అని రావాలి. అంతే తప్ప స్కూల్కి వచ్చినటువంటి పిల్లలందరూ కూడా పలకలు లేకుండా వచ్చేసి టైం చూసి ఎంత వేగం మనం వెనక్కి వెళ్ళిపోదాం, భోజనాలకు వెళ్దాం, పెళ్ళిళ్ళకి వెళ్దాం, పేరంటాలకి వెళ్దాం, వ్యాపారానికి వెళ్దాం, మంచం మీదకి వెళ్ళి హ్యాపీగా పడుకుందాం అన్న వారి యొక్క హృదయాల మీద ఆయన రాయడు బలవంతన. అరే నువ్వు వస్తావురా చస్తావురా, ఫిల్టీ పట్టుకొని జుట్టు పట్టుకొని కొంతమంది టీచర్లు తీసుకెళ్తుంటారు. ఆయన అలా లాగడు అమ్మా, ఆయన అలా లాగి కూర్చోబెట్టి రాయుడు. ఆయన జెంటిల్మ్యాన్, నీ ఇష్టం లేకుండా ఆయన చేయడు. నువ్వు సిద్ధపడి రావాలి. నీ పలకని తీసుకొచ్చి, తండ్రి ఈరోజు నాకు ఏం రాస్తావో రాయినా నా నేర్చుకుంటాను అని సిద్ధపడి రావాలట. సిద్ధపడి రావడం అంటే నీకు నీవుగా, తనకు తానుగా విశ్వాస ఇష్టపడి రావాలి. ఇష్టపడి వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడు అనుకుంటే, ఇష్టపూర్వకంగా నువ్వు వచ్చినప్పుడు, దేవునికి అప్పగించుకున్నావు అన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు అనుకుంటే, దేవుని శాసనాలు నీ పలక మీద రాస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు చాలామంది విశ్వాసులు చర్చిలో లేకుండా వెళ్ళిపోతుంటారు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? వాళ్ళ యొక్క హృదయ పలకాలు సిద్ధం చేసుకోకుండా వస్తారు. వచ్చి వస్తుగానే పలకలు ఏం చేస్తారు తెలుసా? సంచిలో పెట్టేస్తారు. ఎందుకంటే టీచర్ గారు ఇటు అటు లేదా బయటికి వెళ్తే నేను వెంటనే పారిపోవచ్చని. ఇంకా వాళ్ళకి విద్యా బుద్ధులు ఎలా నేర్చుకుంటారండి? వీళ్ళు ఏం చేస్తారు? అవిశ్వాసులుగా లోకం మీద అంతా తిరుగుతుంటారు. వీళ్ళని చూసి దేవుడి బిడ్డలు కదా ఇదేట అని అంటారు. వాళ్ళ బట్టి దేవుని నామానికి చెడ్డ పేరు, టీచర్కి చెడ్డ పేరే. కాబట్టి రాతి పలకలను, పగిలిన పలకలను బాగు చేసుకొని తిరిగి కొత్త పలకలు చేసుకొని నా దగ్గరకు వస్తే నేను రాస్తానన్నాడు ఆయన. హల్లెలూయా. ఒకసారి యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం చదవండి.
ఎవరు సాక్ష్యమిచ్చెదరు?
ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను?
వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనరు.
వారు వినుటకు తమ మనస్సులను సిద్ధపరచుకొనరు కాబట్టి వినలేకపోయిరి.
తమ మనస్సులను సిద్ధపరచు కనుక వినలేకపోయి వారు యెహోవా వాక్యమందు
వారు యెహోవా వాక్యమందు సంతోషము లేనివారై వాళ్ళు తృణీకరిస్తున్నారు కాబట్టి.
సంతోషం లేని వారిని తృణీకరించెదరు.
అమ్మా, దేవుడు వాక్యం అంటే మీకు ఇష్టమేనా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరు పలకలు తెచ్చుకున్నారా? ఏది పలకలు తెచ్చుకున్నారు మీరు బాల్కనీ మీద ఉన్నవాళ్ళు? అమ్మా పలకలు తెచ్చుకున్నారా? ఎక్కడా? ఎస్. ఎందుకు తెచ్చుకున్నారా పలకలు? బడికి ఎందుకు వచ్చారా పలక పట్టుకొని? అయ్యా టీచర్, మీరేదో పాఠం చెప్పండి, అక్షరాలు నేర్పించండి, అవునా? దానికైనా వచ్చారు? సిద్ధపడి వచ్చారా? సరే, సిద్ధపడి వచ్చారు. ఆయన ఏం చేస్తాడు ఇప్పుడు? మోషే నువ్వు పలకలు తెస్తే నేను రాస్తానన్నాడు. ఎక్కడ రమ్మన్నారు? సీనాయి కొండ మీదకి. ఎక్కడ రమ్మంటున్నారు? చర్చికి రావాలి. ప్రధాన కాపరి అసలు సిసలైన టీచరు, ఆయనతో సహా టీచర్ నేను నన్ను నియమించాడు. కాబట్టి వాళ్ళు పలకలు తెచ్చుకున్నారు. నాన్న నేను చెప్తుంటాను, నువ్వు వాళ్ళ చేత రాయించన్నప్పుడు అందరు రెడీగా సిద్ధపడాలి. ఈరోజు నాకు ఏ అక్షరం నేర్పిస్తారు, ఏ వర్డ్స్, ఏపీపీ యాపిలా, ఏ అంటే యాంటా, ఏంటి నేర్పిస్తారు, ఆ మా అమ్మ ఏం నేర్పిస్తారు అనుకుని రెడీ చేసి నేర్చుకుంటూ ఉండాలి. అంతే తప్ప ఎప్పుడు టైం అయిపోతే వెళ్ళిపోతే ఆయన నేర్చుకోవడం ఏంటి, నేర్పించడం ఏంటి అని వెళ్తే వారికి యెహోవా వాక్యమందు సంతోషము లేదు కాబట్టి వారు వినరు. వాళ్ళు పలకలు కూడా సిద్ధం చేసుకొని తయారు కాబట్టి వాళ్ళు అలాగే ఉంటున్నారు అంటున్నాడు. ఎదగరు ఆత్మీయతలో. పోనండి, ఇలా నేర్చుకునటం వల్ల మాకేం లాభం అయ్యగారు అని అడగొచ్చు మీరు. ఏం లాభమో చెప్పనా? తామారు విను. మోషే 40 రోజులు సీనాయి కొండ మీద దేవునితో ఉండి దేవుడు రాస్తూ రాస్తున్నప్పుడు విన్నాడు కదా. విన్న తర్వాత పూర్తయిపోయింది. అది పాత నిబంధన కదా, ఆజ్ఞలే కదా. అయిన తర్వాత మోషే కొండ దిగిన తర్వాత మోషే మోషేలా లేడు. తన ముఖం ఎలా మారిపోయిందట? వెలిగిపోతుంది మహిమతో.
ఆ మహిమ ఎవరి నుంచి వచ్చిందండి? దేవుని నుంచి. ఎస్ ప్రియులారా, అంటే దేవుని రూపంలో కొంత ప్రభావం ఎవరిలోకి వచ్చిందండి? మోషేలోకి వచ్చింది. ఈ రోజున కూడా మనము సీనాయి అనే దేవుడి సన్నిధి ప్రార్థనా సంఘములో, ప్రార్థనా కూటములో, దైవ సన్నిధికి వచ్చినప్పుడు మన హృదయం అనే పలకని మనమే సిద్ధం చేయాలి. నేను చేయలేను, ఎవరికి వారుగా తనంతటి తానుగా నేను ఈరోజు వాక్యము వినడానికి సంతోషము గలవాడనై నా పలక మీద రెడీగా ఉన్నాను, రాయు తండ్రి అన్నట్టుగా వస్తే ఆయన రాస్తాడు తప్ప, రే ఎరా నువ్వు రాలేదు చర్చి కానీ జుట్టు పీకి తీసుకొచ్చి ఫిల్టీ పట్టుకొని లాగి కూర్చోబెట్టి హే పలక నేను రాస్తానని అండ ఆయన. అటువంటి వారు, అటువంటి విద్యార్థులు దేవుడికి అక్కర్లేదు. కాబట్టి నువ్వు సిద్ధపడి రా, నేను రాస్తానన్నాడు. వీళ్ళు అందుకే అన్నాడు యిర్మీయా 6:10లో, తమ్మును తాము సిద్ధం చేసుకోరు దేవుడి మాటలు వినడానికి. ఎందుకంటే నా యెహోవా వాక్యం అందు వారికి సంతోషం లేదు. మరి ఎవరితో మాట్లాడతాను నేను? సిద్ధపడి వచ్చిన వారితో మాట్లాడతాను. సిద్ధపడి తమ హృదయాలు తమకు తాముగా నాకు అప్పగిస్తే నేను రాస్తాను తప్ప బలవంతాన్ని నేను చేయనే. కనుక మనకు మనముగా మన హృదయం అనే పలకలు దేవుడి సన్నిధానం అప్పుడు తన చెయ్యి చాచి మన హృదయాల మీద రాస్తాడు. అప్పుడు ప్రారంభమైంది క్రొత్త నిబంధన. ఆ క్రొత్త నిబంధన, అది పాత నిబంధన పూర్తయిపోయింది మోషేకు. మన హృదయాల్లో క్రొత్త నిబంధన ఏమవుతుందో తెలుసా? ఆయన రాసి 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 ఒక విశ్వాసి బాప్తీసం పొందిన మొదలు తను చనిపోయేంత వరకు ఆయన ప్రతి ఆదివారం రాసి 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 పూర్తి అయిపోయింది అనుకో, క్రొత్త నిబంధన పూర్తి రాయడం జరిగిపోద్ది. అప్పుడు విశ్వాసి ఎలా మారుతాడంటే సాక్షాత్ యేసుక్రీస్తు వారి యొక్క రూపములోనికి మారిపోతాడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. మోసే సీనాయి కొండ మీద దేవుని యొక్క ముఖకాంతిలాగా ఇతని ముఖకాంతి మారినట్లుగా యేసుక్రీస్తు వారి యొక్క స్వరూపములోనికి ప్రతి విశ్వాసి అప్పుడు మార్చబడతాడు. హల్లెలూయా. అలా మార్చబడాలి అనుకుంటే ప్రతి ఆదివారం పలకలు సిద్ధం చేసి సీనాయి కొండ అనే యొక్క సంఘానికి తీసుకొచ్చి, తండ్రి నేను రెడీగా ఉన్నాను, పాఠం చెప్పండి, నేను రాసుకుంటానని ఇష్టపూర్వకంగా సిద్ధపడి రావాలి. అప్పుడు ఆయన మాట్లాడి మన హృదయాల మీద ఆయన రాసేస్తాడన్నమాట. అలా రాసి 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 మీరు రాను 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 ఎదిగి ఎదిగి ఏమవుతారో తెలుసా? యేసయ్య స్వరూపంలో మార్చబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. దానికోసం ఈ బాధ. ఈ రెండు వాక్యాలు అక్కడ చెప్పేసరి టైం అయిపోయింది. ఇక్కడ రావాలనుకుని అక్కడ తగ్గించలేను కదా. ఇప్పుడు చెప్పండి, మీరందరూ సిద్ధపడి వచ్చారా? టైం చూస్తూ వెళ్ళిపోదామని వచ్చారా? అలా వెళ్ళిపోతామన్న వారిని దేవుడు కూడా ఆపడు, నేను కూడా ఆపను. ప్రార్థన చేద్దాం. తల వంచండి కొద్ది పది నిమిషాలుగా.